Hello friends, welcome to our channel. ఈ వీడియోలో seventh class సంబంధించినటువంటి పదవ లెసన్ అయినటువంటి మొక్కలలో పోషణ గురించి తెలుసుకుందాం. మొక్కలు అనేవి నేల నుంచి గ్రహించిన వాటి ఆధారంగానే ఆహారాన్ని తయారు చేసుకుంటాయని చెప్పిన వారు అరిస్టాటిల్. మొక్కల పెరుగుదలకు అవసరమైన పదార్థాలు నేల నుంచి మాత్రమే లభ్యం కావు. మొక్కలు గ్రహించే నీటి వలన అది పెరుగుతుందని చెప్పిన వారు జాన్ బాప్టిస్టా వాన్ హెల్మెంట్ ఈయన తెలపడం జరిగింది. నెక్స్ట్ ఐదు సంవత్సరాల విల్లో మొక్కలపై ప్రయోగం చేసి మొక్కలలో ఉన్న అధికమైన నీటిని నీటి ఆవిరి రూపంలో వెలుపలికి పంపే భాగాలను గురించి వివరించిన వ్యక్తి ఎవరంటే స్టీఫెన్ హెల్స్. నెక్స్ట్ పరిసరాలలోని గాలి మొక్కలలోకి వస్తూ పోతూ ఉండటాన్ని వాయు వినిమయం అంటారు. దీన్ని చెప్పిన వారు ఎవరంటే స్టీఫెన్ హెల్స్. ఈ సైంటిస్టులను చా బాగా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఏ సైంటిస్టు ఏం చెప్పాడని అడుగుతాడు కాబట్టి ఈ లెసన్లో మొత్తము ఎక్కువగా సైంటిస్టులే ఉంటారు. నెక్స్ట్ ఆహారం తయారు చేసుకోవడానికి కాంతి అవసరం అని చెప్పిన వ్యక్తి ఎవరంటే స్టీఫెన్ హెల్స్. నెక్స్ట్ జంతువులు మరియు మొక్కలు గాలి పీల్చుకునే విధానం రెండు వేరు వేరు అని చెప్పిన వ్యక్తి ఎవరంటే ప్రిస్ట్లీ. జంతువులు కానీ గాలిని కలుషితం చేసే మొక్కలు అనేవి గాలిని శుద్ధి చేస్తాయి. మరి ఇంజన్ హౌస్ ఏం చెప్పిందంటే మొక్కలలోని ఆకుపచ్చని భాగాలు సూర్యకాంతి సోకినప్పుడే ప్రిస్ట్లీ చెప్పినది సాధ్యమవుతుందని ఇంజన్ హౌస్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియకు సంబంధించినటువంటి ఈక్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ మరియు వాటర్ని ఉపయోగించి ఇక్కడ పిండి పదార్థాలను తయారు చేసుకుంటాయి. చివరిగా అంత్య పదార్థాలు గ్లూకోజ్ మరియు ఆక్సిజన్ మరియు నీరు నీటి ఆవిరి ఏర్పడడం జరుగుతాయి. నెక్స్ట్ పత్రాలలో ఉండే ఆకుపచ్చని భాగాన్ని క్లోరోఫిల్ అంటారు. ఈ క్లోరోఫిల్ ఉండడం వల్లనే మొక్కలు అనేవి ఆహారాన్ని సూర్యరశ్మి ద్వారా తయారు చేసుకుంటాయి. మరి పత్ర రంధ్రాల ద్వారా వాయు వినియం వాయు వినిమయం జరుగుతాయి. అంటే పత్రంలో ఉండే చిన్న చిన్న రంధ్రాల ద్వారా వాయువులను లోపలికి బయటికి పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఆకులలో పిండి పదార్థ నిర్ధారణ చేసేటప్పుడు ఆకులను వేడి నీటిలో కానీ లేదా ఆల్కహాల్లో కానీ వేడి చేయాలి. నెక్స్ట్ మొక్కలను భద్రపరిచే దానిని హెర్బేరియం అంటారు. నెక్స్ట్ కార్బోహైడ్రేట్స్ నిర్ధారణ పరీక్షలో మనం ఉపయోగించే మూలకం ఏదంటే అయోడిన్. ఇక్కడ అడుగుతాడు కార్బోహైడ్రేట్ నిర్ధారణ పరీక్షలో ఉపయోగించేది ఏది అని అడుగుతాడు కాబట్టి అయోడిన్. ఆకుపై అయోడిన్ వేస్తే బ్లూ కలర్లో మారితే కార్బోహైడ్రేట్స్ ఉన్నట్లు.
అది కలర్లెస్గా మారితే కార్బోహైడ్రేట్స్ లేనట్లు. ఇది కార్బోహైడ్రేట్స్ నిర్ధారణ పరీక్షలో అయోడిన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ మొక్కలలో నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవన్నీ ముఖ్యమైన పోషకాలు. మొక్కలకు తక్కువ పరిమాణంలో అవసరమయ్యేవి ఏవంటే సూక్ష్మ పోషకాలు, అంటే జింకు కానీ బోరాన్ కానీ అట్లాంటివి తక్కువ పరిమాణంలో అవసరమవుతాయి. నెక్స్ట్ బంగారు తీగ, దీన్ని కస్కుట అంటారు. దీనికి ఆకులు అనేవి ఉండవు. మరి ఆకులు లేనప్పుడు క్లోరోఫిల్ కూడా ఉండదు. మరి క్లోరోఫిల్ లేనప్పుడు కూడా ఇవి ఆహారం తయారు చేసుకోవు కాబట్టి ఇతర చెట్లపైన ఆహారం కోసం ఆధారపడతాయి. అట్లా ఆధారపడే మొక్కలని పరపోషణ అంటారు. నెక్స్ట్ పరాన్నజీవ మొక్కలకు తీసుకున్నట్లయితే హిస్టోరియా. హిస్టోరియా అనేది దీనికి వేర్లు ఉంటాయి కానీ సొంతంగా ఆహారం తయారు చేసుకోదు. ఇది ఆహారం కోసము ఇతర చెట్లపైనే ఆధారపడి వీటి యొక్క వేర్లు అనేవి వేరే చె వేరే యొక్క చెట్టుకి చొచ్చుకొని పోయి ఆ మొక్క నుంచి ఫుడ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది హిస్టోరియా. నెక్స్ట్ గొడుగు వంటి నిర్మాణాలు చూసుకున్నట్లయితే పూతికాహారాలు, వీటిని పుట్టగొడుగులు అంటారు. ఈ తడి ప్రదేశాలలో బ్రెడ్ మరియు జామ్స్ పచ్చలపై ఏర్పడే దానిని ఫంగస్ లేదా బూజు అని పిలు పిలుస్తారు. వీటిని శిలీంధ్రాలు అంటారు. వీటిలలో కూడా క్లోరోఫిల్ అనేది ఉండదు. ఆహారం కోసము ఇతర వాటిపై పెరగడం జరుగుతుంది. ఇవి శిలీంధ్రాలు ఏం చేస్తాయంటే కర్బన పదార్థాలను సేకరిస్తాయి. Next Drosera, Utricularia, Venus flytrap ఇవన్నీ మాంసాహార మొక్కలు. డ్రాసెరా, యుట్రిక్యులేరియా, వీనస్ ప్లాంటరా ఇవన్నీ మాంసాహార మొక్కలు. మరియు నెపెంతిస్ ఇవన్నీ నాన్ వెజ్ ప్లాంట్స్ అంటే మాంసాహార మొక్కలుగా పిలవడం జరుగుతుంది. ఇవి పదవ లెసన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ లెసన్ జీవుల్లో శ్వాసక్రియ. గాలి పీల్చడాన్ని మనము ఉచ్ఛ్వాసం అంటారు, బయటకు వదలడాన్ని నిశ్వాసం అంటారు. శ్వాస రేటు అనగా ఒక నిమిషంలో ఎన్నిసార్లు అయితే శ్వాసిస్తామో దానిని మనము శ్వాస రేటు క్రియ అని చెప్పడం జరుగుతుంది. వదిలే గాలి వెచ్చగా మరియు తేమగా ఉంటుంది. బొగ్గు కంటే బూడిద బరువు తక్కువగా ఉంటుందని చెప్పిన వారు ఎవరంటే వాన్ హెల్మెంట్. ఎవరండి? వాన్ హెల్మెంట్. బొగ్గు కంటే బూడిద బరువు తక్కువగా ఉంటుందని చెప్పిన వారు వాన్ హెల్మెంట్. అంటే బొ బొగ్గు మండిస్తే ఒక పదార్థం విడుదలవుతుంది, అందువల్ల బరువు కోల్పోతుందని చెప్పి చెప్పాడు. దానిని వాయువు అని అన్నాడు. ఎవరు అంటే వాన్ హెల్మెంట్.
ఇక్కడ జోసెఫ్ బ్లాక్ ఏం చెప్పిందంటే సున్నపు రాయిని వేడి చేసినప్పుడు దానిని ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఒకే రకం వాయువు రిలీజ్ అవుతుంది, దానిని స్థిరమైన గాలి అని అన్నాడు బ్లాక్. బ్లాక్ అంటే బ్లాక్ చేసినప్పుడు స్థిరంగా ఉంటాడు కాబట్టి జోసెఫ్ బ్లాక్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ వాయువు సున్నపు నీటిని పాల వలె తెల్లగా మారుస్తుంది, సిఓ టూ. ఇక్కడ అడుగుతాడు సున్నపు నీటిని తెల్లగా మార్చే వాయువు ఏది అని అంటాడు కాబట్టి కార్బన్ డైఆక్సైడ్. ఆక్సిజన్ను కనుగొన్నాడు జోసెఫ్ ప్రిస్ట్లీ, ఓటును కనుగొన్నాడు. మరి లెవోయిజర్ ఏం చేసిందంటే ఆక్సిజన్ని పేరు పెట్టాడు. ఇలా జోసెఫ్ ప్రిస్ట్లీ ఏం చేసిందంటే ఓటును కనుగొన్నాడు. మరి ఓటుకి ఆక్సిజన్ పేరు పెట్టినవాడు ఎవరంటే లెవోయిజర్. లెవోయిజర్ పి అంటే ఫస్ట్, పి అంటే ప్రథమ, ప్రథమంగా ఓటును కనుగొన్నాడు. ఇక్కడ లెవోయిజర్ అంటే లేట్గా ఆక్సిజన్ అని పేరు పెట్టాడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆక్సిజన్ అనేది దాని యొక్క అర్థం ఏంటంటే ఆమ్లాలను తయారు చేసేది అని అర్థము. ఆక్సిజన్ యొక్క అర్థం ఏంటంటే ఆమ్లాలను తయారు చేసేది. మరి మనము పీల్చే గాలిలో మరియు విడిచే గాలిలో వాయువుల యొక్క నిష్పత్తి వాటి ఎంఎల్ ఎలా ఉంటుందంటే మనం పీల్చే గాలిలో ఆక్సిజన్ అనేది రెండు వందల పది ఎంఎల్ ఉంటే విడిచే గాలిలో నూట అరవై ఐదు ఎంఎల్ ఉండడం జరుగుతుంది. మరి కార్బన్ డైఆక్సైడ్ పీల్చే గాలిలో జీరో పాయింట్ ఫోర్ ఉంటే విడిచే గాలిలో ఫార్టీ ఎంఎల్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ నైట్రోజన్ మరియు ఇతర వాయువులు చూసుకున్నట్లయితే పీల్చే గాలిలో సెవెన్ నైంటీ ఉంటే విడిచే గాలిలో సెవెన్ నైంటీ ఫైవ్ ఉంటుంది. టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ చేప అనేది గాలి ద్వారా గాలి తీసుకొని మొప్పల ద్వారా శ్వాసక్రియ జరిపి మరియు దుప్పల ద్వారా బయటికి ప్రవహింప చేస్తుంది. చేపలు చేపలు అనేవి మొప్పల ద్వారా శ్వాసక్రియను జరుపుతాయి. లెగ్యూమ్ జాతి మొక్కలు వేరు బొడిపల్లో నివసించే బ్యాక్టీరియా ఆ మొక్కలకు కావాల్సిన నత్రజనిని ఇస్తుంది. మొక్క బ్యాక్టీరియాకు నివాసం ఇస్తుంది. ఇలా దీనిని సహజీవనం అంటారు. ఇక్కడ నైట్రోబ్యాక్టర్, అసిటోబ్యాక్టర్ అవన్నీ లెగ్యూమ్ జాతి మొక్కలకు హెల్ప్ చేస్తాయి, ఒకదానికొకటి సహజీవనం చేస్తాయి. నెక్స్ట్ ఆల్గే మరియు ఫంగస్ కలిసి సహజీవనం చేస్తాయి. అలా చేయడాన్ని లైకెన్ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. లైకెన్ అనగా ఆల్గే మరియు ఫంగస్ అంటే శైవలాలు, శిలీంధ్రాలు కలిసి జీవించడాన్ని లైకెన్గా చెప్తాము. నెక్స్ట్ సమతుల పరాన్న జీవిత జీవితానికి ఉదాహరణ చూసుకున్నట్లయితే లైకెన్.
సమతుల పరాన్న జీవితానికి ఉదాహరణ లైకెన్. లైకెన్ అంటే ఆల్గే మరియు ఫంగస్. ఇక్కడ శిలీంధ్రాలు, శైవలాలు ఒకదానికొకటి డిపెండ్ అయ్యి జీవిస్తాయి. ఇక్కడ శిలీంధ్రాలు శిలీంధ్రాలలో క్లోరోఫిల్ ఉండదు కాబట్టి శైవలాల పైన డిపెండ్ అవుతాయి. ఈ శైవలాలు తయారు చేసుకున్న ఆహారము వీటికి పంచి పెడతాయి కాబట్టి ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. ఈ శిలీంధ్రాలు అనేవి శైవలాలు ఎండిపోకుండా కాపాడుతాయి. ఈ శైవలాలు అనేవి శిలీంధ్రాలను ఫుడ్ ఇస్తుంది కాబట్టి ఒకదానికొకటి సహకరించుకుంటాయి, సహజీవనం జరుపుతాయి. ఇక్కడ చూడండి, శైవలాలను కాంతి నుంచి, ఎండ నుంచి కాపాడుతాయి శిలీంధ్రాలు. నెక్స్ట్ శైవలాలు శిలీంధ్రాలకు కావాల్సిన ఫుడ్ను అందిస్తాయి. లెంటిసెల్స్ అనేవి కాండం యొక్క బెరడు లోపల ఉంటాయి. ఇది జీవుల్లో శ్వాసక్రియ లెసన్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, వాళ్ళకు పంపించడం జరుగుతుంది. Thank you for watching.